నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, రాష్ట్రాన్ని ముందుకు నడపాలనే సంకల్పం, యువతకు ఉద్యోగాలు కల్పించి కుటుంబాలకు చేదోడు వాదోడుగా ఉండాలనే లక్ష్యం, ప్రజలిచ్చిన అధికారాన్ని ప్రజా సంక్షేమం కోసం వాడాలనే ఆశయం వెరసి రాష్ట్రంలో ఐదు నెలల క్రితం ముఖ్యమంత్రి chandrababu naidu నేతృత్వంలో ప్రజాప్రభుత్వం ఆదర్శవంతమైన పాలనకు నాంది పలికింది. నూట అరవై నాలుగు సీట్లతో అనితర సాధ్యమైన మెజారిటీతో అధికారంలోకి రావడంతోనే కోట్లాది మంది యువత ఆశలు ఆకాంక్షలను నెరవేర్చే దిశగా ప్రణాళికాబద్ధమైన కృషి ప్రారంభమైంది. ఐదేళ్లలో ఇరవై లక్షల మంది యువతకు ఉద్యోగాలు కల్పిస్తామని nara Lokesh యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీ మేరకు బాధ్యతలు చేపట్టిన తొలి రోజు నుంచే లోకేష్ ఆపరేషన్ ప్రారంభించారు. Chandrababu Naidu four point ఓ రాకతో రాష్ట్రానికి పెట్టుబడులు వెలుగులా వస్తాయని, మీరు ఒక్కసారి ఆలోచించి ఓటు వేయాలని పాదయాత్ర సమయంలో లోకేష్ చెప్పిన మాటలు ఇప్పుడు నిజమవుతున్నాయి. ఆయన చెప్పినట్టుగానే దిగ్గజ కంపెనీల చూపు ఏపీ వైపు కనిపిస్తోంది. Mittal Steels, Reliance Renewable Energy, T C S, Certica Global వంటి భారీ పరిశ్రమలు రాష్ట్రానికి క్యూకట్టాయి. ఉద్యోగాల కల్పన సబ్ కమిటీ చైర్మన్ గా మంత్రి లోకేష్ చేసిన ప్రయత్నాలు సఫలీకృతమయ్యాయి. ఆదిత్య మిట్టల్తో ఒక్క వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రాష్ట్రంలో భారీ పెట్టుబడులకు ఆ సంస్థను ఒప్పించారు. ముంబైలో రిలయన్స్ అధినేతలు ముఖేష్ అంబానీ, అనంత్ అంబానీలతో చర్చలు జరిపి బయో ఇంధన రంగంలో అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులకు వారిని ఒప్పించారు. టీసీఎస్ చైర్మన్ చంద్రశేఖరంతో కేవలం నలభై ఐదు నిమిషాల భేటీతో విశాఖలో పదివేల ఉద్యోగాలు కల్పించే టీసీఎస్ యూనిట్ ఏర్పాటుకు ఒప్పించారు. రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి chandrababu naidu సమక్షంలో జరిగిన State Industrial Promotion Board S I B సమావేశంలో ఎనభై ఐదు వేల కోట్ల విలువైన పది భారీ పరిశ్రమల ఏర్పాటుకు అనుమతులతో పాటు భూమిని కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నారు. రీస్టార్ట్ ఏపీలో ఇది తొలి అడుగు. ఉద్యోగాల కల్పన సబ్ కమిటీ చైర్మన్ గా ఎస్ఐబితో తొలి సమావేశంలోనే యువతకు ముప్పై నాలుగు వేల ఉద్యోగాల కల్పనకు మార్గం సుగమం చేయటం మంత్రి లోకేష్ సత్తా సామర్థ్యానికి నిదర్శనం. రాష్ట్రంలో ఉద్యోగాల జాతరకు ఇది ఆరంభం మాత్రమే. రాబోయే రోజుల్లో యావత్ భారతదేశం ఏపీ వైపు చూసే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఎస్ఐబి సమావేశంలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పది భారీ పరిశ్రమలకు అనుమతులు మంజూరు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇందులో R S Mittal and Nippon Steels J V Nakkapalli సమీపంలో బంగారయ్యపేట వద్ద ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ క్యాపిటేటివ్ పోర్టుతో కలిసి తొలిదశ నిర్మాణానికి అరవై ఒక్క వేల ఏడు వందల ఎనభై కోట్లు పెట్టుబడులు పెట్టనుంది. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి తొలిదశ పనులు పూర్తి చేసి ఇరవై ఒక్క వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తుంది.
L G electronics India private limited ఐదు వేల ఒక్క వంద కోట్ల పెట్టుబడి ద్వారా పద్నాలుగు వందల తొంభై ఐదు మందికి ఉద్యోగాలు కల్పించనుంది. కళ్యాణి స్ట్రాటజీ సిస్టమ్స్ లిమిటెడ్ పద్నాలుగు వందల ముప్పై కోట్లతో ఐదు వందల అరవై ఐదు మందికి ఉద్యోగాలు ఇవ్వనుంది. టఫే ఫరేషన్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ డెబ్బై ఆరు కోట్ల పెట్టుబడి పెట్టడం ద్వారా రెండు వందల యాభై మందికి ఉద్యోగాలు కల్పించనుంది. ఫిలిప్స్ కార్బన్ బ్లాక్ లిమిటెడ్ మూడు వేల ఏడు వందల తొంభై ఎనిమిది కోట్ల పెట్టుబడితో రెండు వందల ఉద్యోగాలు. ఆజాద్ ఇండియా మొబిలిటీ లిమిటెడ్ వెయ్యి నలభై ఆరు కోట్ల పెట్టుబడితో రెండు వేల మూడు వందల ఎనభై ఒక్క ఉద్యోగాలు కల్పించనుంది. డల్లాస్ టెక్నాలజీ సెంటర్ ఎల్ఎల్పి యాభై కోట్ల పెట్టుబడితో రెండు వేల మందికి ఉద్యోగాలు అందించనుంది. Aastha green energy venture India private limited ఎనిమిది వేల రెండు వందల నలభై కోట్ల పెట్టుబడితో నాలుగు వేల ఉద్యోగాలు. Greenko solar I R E P private limited రెండు వేల కోట్లతో పదిహేడు వందల ఇరవై ఐదు ఉద్యోగాలు. ఎకురెన్స్ ఎనర్జీ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ పదహారు వందల అరవై రెండు కోట్లతో మూడు వందల యాభై ఉద్యోగాలు ఇవ్వనుంది. వివిధ సంస్థలు రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటుకు మార్గం సుగమం చేస్తూ ఎస్ఐబి సమావేశం అనుమతులు మంజూరు చేసింది. యువతకు ఇచ్చే ఉద్యోగాల సంఖ్యను బట్టి ఆయా పరిశ్రమలకు ప్రోత్సాహాలు ఇవ్వాలని సమావేశంలో నిర్ణయించారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన పారిశ్రామిక పాలసీలకు అనుగుణంగా ఈ ప్రోత్సాహకాలు ఉంటాయి. ఇది meta news update. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్ తోనే ఈ రోజు మేము హండ్రెడ్ కే రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. Please subscribe to Meta News.